హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కూల్స్, కాలేజీలకు రేపు సెలవులను ప్రకటిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ ఉత్తర్వులు అయితే జారీ చేసిందండి. సో రేపు ఎందుకు స్కూల్స్కి, కాలేజీలకు సెలవులు ఇవ్వబోతున్నారు, ఏ ఏ ప్రాంతాల వారికి సెలవులు వర్తించబోతున్నాయి, పూర్తి వివరాలు నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో మనకు గత 3 రోజుల నుంచి భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ఐఎండి మనకు హెచ్చరికలు జారీ చేసింది. ఈ యొక్క హెచ్చరికలను జారీ చేసినటువంటి నేపథ్యంలో విద్యా సంస్థలకు కూడా సెలవులు ఇవ్వాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏపీ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ అయితే మనకు అధికారికంగా అయితే అడిగిందనమాట. సో వాళ్ళు అడిగినప్పుడు వీళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యారు. ఎందుకంటే ఇప్పటికే మనకు గత 3 రోజుల నుంచి వస్తున్నటువంటి భారీ వర్షాల నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలతో పాటు నగర ప్రాంతాలు కూడా మనకు పూర్తిగా జలమయమైపోతున్నాయి. ఇళ్లకు కూడా నీళ్ళు అయితే వస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో సేఫ్టీ పర్పస్గా రాష్ట్ర వ్యాప్తంగా రేపు సెలవులను అయితే ప్రకటించారండి. దానికి సంబంధించి ఒక అప్డేట్ కూడా వచ్చింది. సో మీరు క్లారిటీగా మనం చూసుకుంటే చూడొచ్చు. ఇక్కడ మనం కొండపోత వర్షాలు, వరదలకు తెలుగు రాష్ట్రాలలో వణికిపోతున్నాయి. రోడ్లు, లోతట్టు ప్రాంతాలు, చెరువులు కూడా తలపిస్తున్నాయి. ఈ క్రమంలో ముందు జాగ్రత్తగా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు స్కూళ్లకు సెలవులను ప్రకటించాయి. తొలుత ఆయా జిల్లాల కలెక్టర్లు సెలవులు ఇవ్వగా తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి కూడా అధికారికంగా ప్రకటన చేశారు. ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలు తప్పనిసరిగా రేపు సెలవు ఇవ్వాలని, లేదంటే కఠిన చర్యలు తప్పవని అధికారికంగా రాష్ట్ర ముఖ్యమంత్రులు అయితే ప్రకటించారన్నమాట. సో మన ఆంధ్రాలోనే కాదండి, తెలంగాణలో కూడా ఈ వర్షాల ప్రభావంతో రేపు అన్ని విద్యా సంస్థలకు మనకు స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, ప్రైవేట్ స్కూల్స్ కావచ్చు, కాలేజీలు కావచ్చు, సో విద్యా సంస్థలు అన్నీ కూడా రేపు సోమవారం రోజు ఖచ్చితంగా మనకైతే క్లోజ్ అయితే చేస్తారన్నమాట ఈ భారీ వర్షాల నేపథ్యంలో. ఫ్రెండ్స్, ఇదండి ఈ యొక్క అప్డేట్ అనేది మీకు తెలియజేయడం కోసం వీడియో అయితే చేశాను. దయచేసి వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.